లక్ష్మీం క్షేరసముద్రరాజతనియాం శ్రీరంగధాేశరీం దాసీభూత సమస్తేవనితకైకదీపాంకరాం బ్రహ్మేంద్ర గంగాధరాం లాం త్రైలక్యకటుంబి సరసిజాంబం దే ముకుంద ప్రియాం శుద్ధలక్ష్మీర్మోక్షలక్ష్మీర్జయలక్ష్మీ సరస్వతీ శ్రీలక్ష్మీ వరలక్ష్మీశ్చ మమ ప్రసన్నా వరాం కసమభీతిముద్రాం కరైర్వహీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహమంబాం జగదీశ్వరీం థాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్ధ సాధకే శరణ్యేత్రంబకే గౌరీ నారాయణి నమోస్తుతే ఓం శ్రీ దుర్గామీశ్వరాభ్యాం నమ విజయవాడ కనకదుర్గాదేవ్యై నమ మనకి ఇప్పుడు శుక్రమహాదశ ప్రతి మనిషి కూడా శుక్రమహాదశ కోసం ఎదురు చూస్తూ ఉంటాడు శుక్రమహాదశలోనే మనకి అక్రమార్జితమైనటువంటి ధన సంపాదన వస్తుంది అని శాస్త్రం చెప్తోంది అయితే మనకు శుక్రుడు ఉన్నటువంటి పరిస్థితుల్ని బట్టి ఈ యొక్క శుక్రమహాదశ అనేటటువంటిది అక్రమార్జితమా న్యాయార్జితమైనటువంటి ధనాన్ని ఇస్తుందా అన్నది చెప్పబడుతుందనమాట అలాగే ఇప్పుడు ప్రస్తుతము డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నుంచి ఫిబ్రవరి ఒకటో తేదీ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కూడా శుక్ర మూఢమే జరుగుతుంది అంటే మనకి ధనాన్ని ఇచ్చేది భార్యనిచ్చేది స్థలాల్నిచ్చేది ఇల్లుల్నిచ్చేది సుఖ సంతోషాలనిచ్చేటటువంటి ఆ శుక్రుడే బలహీనుడైపోయాడు అస్తంగత్వకతుడయ్యాడు అంటే రవితో యూనియన్ రవితో కలిశాడు కలవడం వల్ల ఏమవుతుందంటే ఈ రవి పెద్ద గ్రహం చాలా బ్రైటర్ గ్రహం చాలా లైట్ ఎక్కువ కదండి మనకి ఈ శుక్రుడేమో కొంచెం కాంతి తక్కువ ఉన్నటువంటి గ్రహం ఇప్పుడు బయట పట్ట పగలు పన్నెండు గంటలకి మనం రెండు వందల వాట్ల బల్బు పెట్టామనుకోండి ఎంత వెలిగిస్తున్న రెండు వందల వాటిలో ఆ పగలు అసలు ఏం కనబడదు ఆ ప మనకు సూర్యుడు కాంతి ముందు అది బల కళావిహీనం అవుతుంది అదేవిధంగా మనం అదే లైట్ని చీకటి గదిలో పెడితే రెండు వందల అంటే బ్రహ్మాండంగా గది అంతా కనబడుతుంది అంటే ఏమైందనమాట సూర్యకాంతి ఆ యొక్క రెండు వందల వాట్ల లైట్ని లాగేసింది అదేవిధంగా మనకి ఈ శుక్రమూఢమిలో ఈ రవి ఏం చేస్తాడంటే మొత్తం శుక్రుడి యొక్క ఎనర్జీని శుక్రుడి యొక్క శక్తిని శుక్రుడి యొక్క కాంతిని అంతా లాగేసి శుక్రుడిని బలహీనుని చేసేస్తాడు దాంతో శుక్రుడు ఏమి చేయలేని నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చేస్తాడు ఆయనే నిస్సహాయ పరిస్థితిలోకి వచ్చినప్పుడు మనకేమిస్తాడండి ఆయన మన ఫ్రెండ్ అప్పడుగుతాం మన ఫ్రెండ్ని మన ఫ్రెండ్ దగ్గరే డబ్బులు లేవనుకోండి ఇంక మనకేమిస్తాడు ఆయన ఆ విధంగా ఆ శుక్రుడు బలహీనమైపోతాడు కాబట్టి మూఢహాల సమయంలో మనము వివాహాలు చేయకూడదు అంటారు అంటే ఆ అమ్మాయికి ఆ అబ్బాయికి చూడగానే పరస్పరం ఆకర్షణ కలగాలి మ్యూచువల్ అట్రాక్షన్ ఉండాలి ఒకళ్ళ మీద ఒకళ్ళకి పరస్పర గౌరవభావం ఉండాలి ఇది మొగుడు వీడు మొగుడు నాకు నేను రెస్పెక్ట్ ఇవ్వాలి గౌరవాన్ని ఇవ్వాలని ఉండాలి అంతేగాని ఏంట్రా అంటే ఏంటి నువ్వు చెప్పేది నాకు అంటే ఆకర్షణ లేనట్టు అనమాట అలాగే మ్యూచువల్ రెస్పెక్ట్ మ్యూచువల్ కాన్ఫిడెన్స్ ఫోన్ ఏదన్నా వచ్చి మాట్లాడుకుంటున్నాడు అనుకోండి పాపం ఎవరు దేంతో మాట్లాడుతున్నావు అని ఆ అమ్మాయి రోజు అడుగుతుంటే ఎక్కడికైనా ఆఫీస్ నుంచి లేటుకు వచ్చినా బయటకెళ్ళినా ఇవన్నీ కూడా ఎక్కడికి వచ్చావు దేంతో ఉన్నావు దేంతో కులుకుతున్నావు ఇలాంటి ప్రశ్నలు వేస్తే వాడికి జీవితాంతము కూడా నరకమే కాబట్టి ఇవన్నీ కూడా ఎప్పుడు జరుగుతాయంటే శుక్రబలం లేనప్పుడు భార్యే ఇలా అడుగుతూ ఉంటుంది ఇంకా వాడికి ఎలా కనబడుతుందంటే భార్యే శత్రువు కింద కనబడుతుంది పోనీ ఏదో కొన్ని రోజులు అడిగితే ఏదో ఫోన్లే వాళ్ళు అయితే కొన్ని రోజులు అడుగుతారు ఏదో అనుకోవచ్చు ప్రతిరోజు రోజు సంవత్సరము ప్రతీ నెల ఇంకా అలా జీవితాంతం ఎత్తుపడుపు మాటలతో వీడు భరించలేక వీడాకులకు వెళ్ళిపోతారు అనమాట భార్య అయినా భర్త అయినా ఇదే శుక్రుడు వీక్గా ఉంటే కాబట్టే మనం ఏం చేయాలంటే కకృతి పడకుండా మనము ఈ యొక్క పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఈ శుక్రమూడవల్లో మనం పెళ్ళిళ్ళు చేయొచ్చా చేయకూడదా పెళ్లి చూపులకు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అసలు జాతకం ఎలా ఉంది అసలు ఆ పెళ్ళికొడుకు శుక్రగ్రహం ఎలా ఉంది ఆ యొక్క పెళ్ళికూతురు శుక్రగ్రహం ఎలా ఉంది ఇవన్నీ కూడా మనం చూసుకోవాలి ఒక జ్యోతిష పండితుడిని అడగాలి అది కూడా జ్యోతిష పండితులు మంచి విద్యావంతులై ఉండాలి గురు పరంపరలో రావాలి అప్పుడే మనకి మనకి కరెక్ట్గా మనకు చెప్పగలుగుతారు ఇప్పుడు అందువలన ఇప్పుడు యూట్యూబ్లో వాళ్ళంతా కూడా ఎవ్వరు కూడా అంత పండితులు లేరు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కమర్షియలు ప్రతి ఒక్కళ్ళకి తెలిసిందే మీ అందరికీ కూడా అందువలన మనకి జ్యోతిష్యం అడగాలంటేనే భయపడేటటువంటి విధానంలో మన భక్తులందరూ కూడా ప్రేక్షకులందరూ ఉండడం ప్రజలు ఉండడం జరుగుతోంది కాబట్టి మనం మరి ఏం చేస్తారు మీరు కూడా డబ్బులు ఇవ్వరు కదమ్మా అడగ ఊరికి జ్యోతిషం ఒకటి తర్వాత ఈ యొక్క సంగీతం ఒకటి ఇవన్నీ కళలన్నీ ఫ్రీగా చెప్పాలని అనుకుంటారు అసలు గురువు దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు పంతులు గారి దగ్గర ఫ్రీగా చెప్పించుకోకూడదు అనే విషయం మర్చిపోయారు కాబట్టి వీటి వల్ల శాస్త్రానికి చెడ్డపేరు అందువలన ఇది కూడా దోషమే అందుకంటే గురువు పట్ల నమ్మకం విపరీతంగా ఉండాలి అందువల్లనే మోడ్రన్ సైన్స్ని నాసా లైవ్ రిపోర్ట్స్ని బట్టి మనం చూసి జాతకాలు చెప్తాము అలాగే ప్రాచీన జ్యోతిష శాస్త్ర మా గురుదేవుల యొక్క పరంపర నుంచి మధుర శాస్త్రి గారు మా గురువుగారులందరూ కూడా మరి సూర్యశ్రీ సిద్ధాంతి గారు పాలకొల్లు అలాగే మనకి సుసర్ల ప్రసాద్ గారు రాజమండ్రి ఇలా మంచి గురువులు ఉండేవారు చల్లా రామ శాస్త్రి గారు రాజమండ్రి చల్లా గణప శాస్త్రి గారు అన్నదమ్ములు ఇద్దరు కూడా రాజమండ్రి వీళ్ళంతా కూడా ఒక సూర్యశ్రీ సిద్ధాంతి గారు మాత్రం పాలకొల్లు ఇలా రేలంగి గారు నేమాని గారు వీళ్ళంతా మహానుభావులు ఉండేవారు పెద్దతరం అదంతా వెళ్ళిపోయింది ఇప్పుడు ఆ పరంపరలో మనకు మోహన్ పబ్లికేషన్స్కి వచ్చి వీళ్ళందరూ కూడా పుస్తకాలు కొనడం వెళ్ళడం గొల్లపూడికి రాజమండ్రిలో మాకు ఆ యొక్క సాహచర్యం దొరికింది దానివల్లే లాస్ట్ టెన్ ఇయర్స్ మా కృష్ణ శాస్త్రి గారు ఎంత జ్యోతిష దిగ్గజం అంటే శకుంతలాదేవి కూడా లాస్ట్ టెన్ ఇయర్స్ ఆమె ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీకి ప్రెసిడెంట్గా మా మధుర కృష్ణ గురుగారు ఉన్నప్పుడు ఇండియన్ ఆస్ట్రాలజికల్ సొసైటీ ప్రెసిడెంట్గా ఆ శకుంతలాదేవి గారు కూడా వచ్చేవారు ఆంధ్ర యూనివర్సిటీకి వెళ్తూ రాజమండ్రి ఉమా రామలింగ కళ్యాణ మండవంశంలో మేము జ్యోతిష సదస్సులు నిర్వహించేవాళ్ళం మరి అలాగే బెంగళూరు వెంకట్రామన్ గారు ఇటువంటి లెజెండ్స్ అనమాట వీళ్ళంతా శాస్త్రంలో వాళ్ళు వచ్చి చెప్పేవారు కాబట్టి మేమంతా చిన్నతనం నుంచి మా గురువుగారి దయ వల్ల వీళ్ళందరికీ కూడా మేము తీసి సబ్మిట్ చేస్తూ సేవలు చేసుకున్న మహద్భాగ్యాన్ని మా గురుదేవులు అయినటువంటి మాధురకృష్ణ శాస్త్రి గారు మాకు కల్పించారు కాబట్టి వారి యొక్క మా శాస్త్ర మధురీష్ణ శాస్త్రి గారు ఎవరండి ఆ తరం వాళ్ళు ఎవరు కూడా కమర్షియల్గా ఉండేవారు కాదు కాబట్టి మనం అదే పరంపరను కొనసాగించాలి కాబట్టి నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం జ్యోతిష్యంలో ఎవరికెవరికైతే కావాలనుకుంటున్నారు సందేహాలు అటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క పూర్తి జాతకాన్ని మన ద్వారా తెలుసుకోవచ్చు అంటే కంప్లీట్గా వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ అవి ఇవ్వాలి ఇచ్చి వాట్సాప్ చేయండి నాకు ఫోన్ చేస్తే మేము బయట ఉంటాము ఎత్తలేము సో అమెరికా మన ఆఫీసు డబ్బుల కోసం ఏం భయపడొద్దు డబ్బులు కాదు మనకు కావాల్సింది ఏంటంటే జగద్గురువులైనటువంటి స్వామి వివేకానంద రామకృష్ణ పరమాంస ప్రభాత్ రంజన్ సర్కార్ ఆనందమూర్తి గారు రమణ మహర్షి ఇటువంటి మహర్షుల దగ్గరికి మిమ్మల్ని నేను ఒక పోస్ట్ మ్యాన్ లాగా మిమ్మల్ని డ్రైవ్ చేస్తూ తీసుకెళ్లడమే మేము మేము జ్యోతిష్యం చెప్పడంలో ఉద్దేశం కాబట్టి నేను ఒక ప్రొఫెసర్గా మరి ఈ యొక్క ఆనంద మార్గాకి ఆశ్రమానికి రెండు వందల దేశాల్లో మా యొక్క బ్రాంచీలు ఉన్నాయి మూడు వందల బ్రాంచీలు ఇండియాలో ఉన్నాయి అనాథ పిల్లల్ని మేము పోషిస్తాము అలాగే స్కూల్లో చాలా తక్కువ ఖర్చుతో మేము మా స్వామీజీలందరూ కూడా పదివేల మంది స్వామీజీలు అందరూ కూడా చూసుకోండి ఆనంద మార్గ అని గూగుల్ చేయండి యూట్యూబ్లో చూడండి అన్నీ ఉంటాయి అంత ఇంటర్నేషనల్ సొసైటీ అది కాబట్టి మనము మీరంతా కూడా కకృత పడద్దు ఈ శుక్రగ్రహం గురించి తెలుసుకోవడానికి ఆ శుక్రగ్రహం యొక్క ఫలితాల గురించి మీకు ఇచ్చేటటువంటి ప్రతికూల ఫలితాల ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం కాబట్టి మన ఛానల్కి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేసుకోండి మరి మా చక్కగా మీరందరూ కూడా మరి మౌర్య మరి దత్తు ఇలాగా మా వేణు వీళ్ళంతా కూడా ఏదో వాళ్ళ తోచిన రీతిలో మీకు సేవలు చేస్తున్నారు కాబట్టి ఉపయోగించుకోండి మిగతా జ్యోతిష్కుల సంగతి నాకు తెలియదు కానీ మనమైతే నాన్ కమర్షియల్ కాబట్టి జాగ్రత్తగా చూసుకోండి ఇక శుక్రగ్రహం ఏ విధంగా పన్నెండు రాశుల వారికి ఈ ద్వాదశ రాశుల వారికి అందరికీ కూడా ఏ ఏ రాశుల వారికి ఎలా చేస్తుంది అన్నది విడివిడిగా మనం ఒక్కొక్క రాశిని మనం చూసి తెలుసుకుందాం మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మనకి ఏమవుతుందంటే ఈ యొక్క గురువు జన్మంలో ఉన్నాడండి మనకి శుక్రమహాదశ కదా మనకు కావాలి అసలు శుక్రుడు చక్కగా సప్తమ స్థితిగతుడయ్యి మనకి జనవరి పద్నాలుగు వరకు కూడా ఉన్నాడు అందువలన చక్కటి ఈ యొక్క అదృష్టం కలిసి రాబోతుంది మిథున రాశి వారికి ఫోన్లండి మీరు మిథున రాశి వాళ్ళు స్వార్థంగా కొంతమంది ఉంటే ఉండనియండి గురువులకే పంగనామాలు పెడితే పెట్టనియండి పోయిందే ఉంది అందువలన మీరు మంచిగా ఉండాలని ఎప్పుడు కూడా గురువు కోరుకుంటాడు అది గురువు జన్మంలో ఉన్నటువంటి ఫలితం అనమాట అయితే ఈ రాశి వారికి అందరికీ కూడా ఉద్యోగాల దగ్గరికి వచ్చేసరికి భద్రత ఉందండి ఎవరికెవరికైతే ఉద్యోగాలు పాపం ఫారిన్లో వాళ్ళకి చాలా ఎక్కువ ఇబ్బందులు అంతా కూడా వేసాలు రావడము ఆ వేసాలు పెద్ద తలపోటు రూల్స్ మారుతూ ఉంటాయి సో ఇటువంటి చికాకులు ఏవైతే ఉన్నాయో అటువంటి వాళ్ళందరికీ కూడా ఫారంలో ఉద్యోగాలు వచ్చేస్తే ఉండనిస్తాడు ట్రంప్ కాబట్టి వాళ్ళందరికి కూడా రావడం అనేటటువంటివి జరుగుతాయి ఇకపోతే మనము ఈ ఇండియాలో ఉన్నటువంటి వాళ్ళకి ఆదాయాలు బాగా పెరగడానికి అధికంగా అవకాశాలు ఉన్నాయి మరి ప్రేమ వ్యవహారాలు అనేటటువంటివి చాలా కీలకమైనటువంటివి అండి అందువలన పార్థులాగా అయిపోవాలన్నమాట అందరూ కూడా ప్రేమ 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 పార్థు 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 అర్జునుడు ఏ విధంగా అయితే అన్ని పనులు సాధించుకుని మరి ప్రేమలో సక్సెస్ అయ్యాడో జగదేక వీరుడు అయ్యాడో ఆ విధంగా మీరందరూ కూడా అర్జునులాగా పార్థులాగా అయిపోవడానికి మిథున్ రాశి వాళ్ళకి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ రైతులు ఎవరైతే మనం తీసుకుంటామో రైతులందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి పంట పండిస్తారు రైతులు పాపం వీళ్ళు లోన్లు తీసుకొని చేసినటువంటి వాళ్ళు వీళ్ళు లోన్లు కూడా తీర్చేయగలుగుతారమ్మ కమర్షియల్ క్రాప్స్ వేసుకోండి టమాటాలు ఇలాంటివి వేయండి టమాటాలు వేరుశెనగపప్పులు ఇవన్నీ బయట ఫారిన్ ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లోకి వెళ్ళిపోండి రైతులు కూడా వాళ్ళ పిల్లల్ని ఎంతో కష్టపడి చదివించారు మరి రైతుల పిల్లలు కూడా ఐఏఎస్లు అవ్వడానికి ఇప్పుడు అవకాశాలు ఉన్నాయి క్యాంపస్ ఇంటర్వ్యూల్లో కూడా సెలక్షన్స్ రైతుల పిల్లలే బ్రహ్మాండంగా సాధిస్తారు ఇకపోతే బ్రాహ్మలు బ్రాహ్మణ వృత్తిలోనే ఉండక్కర్లేదు బ్రాహ్మణ శుక్ర మూఢవం కాబట్టి రెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వరకు కాస్త డల్గా ఉన్న తర్వాత బ్రాహ్మణ పిల్లలందరూ కూడా తమ సొంత ప్రతిభతో ఐఏఎస్లో తర్వాత ఈ యొక్క ఈ సెలక్షన్స్లో క్యాంపస్ ఇంటర్వ్యూల్లో సెలెక్ట్ అవడానికి అవకాశాలు ఉన్నాయి ఇదే శుక్ర మహాదశి యొక్క గొప్పతనం అందువలన ఈ యొక్క శుక్రమహాదశలో కోల్డ్ స్టోరేజీ వ్యాపారాలు తర్వాత ఇవన్నీ ఉన్నాయి శుక్రమహాదశలో బాగా మందు అలవాటు ఉన్న వాళ్ళు ఉంటారండి పాపం వాళ్ళ మందు మానేయమని చెప్పేసి భార్యలు చెప్తూ ఉంటారు స్నేహితులు చెప్తూ ఉంటారు బంధువులు చెప్తూ ఉంటారు అయినా సరే మానలేము మందు మంచిగా ఉంటుందని చెప్పేసి కాబట్టి ఇటువంటి వాళ్ళందరూ కూడా కనీసం ఒక చిన్న చిట్కా చెప్తాము ఆ మందు తాగేటటువంటి వాళ్ళు ఎలాగో రోజు తాగుతున్నారు కదా శుక్రాచార్య అయిన అంటే శుక్రుడికి సమర్పించండి ఏమి పర్వాలేదు శుక్రుడు ఫుల్ మందుగా తాగుతాడు శుక్రాచార్యులు వారు కాబట్టి శుక్రాచార్య ఆయన మహా అంటూ పితృదేవతలకు చాలామంది ఇలా ఇలా వేస్తూ ఉంటారు కదా శుక్రుడికి సమర్పించండి వెంటనే మీకు రాజయోగం రాజయోగం రావడానికి అవకాశాలున్నాయి వెంట్రో బాబు పంతులు గారు ఎలా చెప్తున్నారని అనుకోవద్దు ఉన్నది చెప్తున్నాం ఎందుకంటే మందు మానమంటే ఎలాగో మీరు మానరు ఇది కలియుగం తాగేసేయండి ఫుల్గా తాగేవాళ్ళు తాగేసేయండి కానీ ఆ శుక్రాచార్య ఆయన మహా అంటూ శుక్ర మహాదశలో మీరు మంచిగా రాణించడానికి అవకాశాలు ఉంటాయి అలాగే ఈ యొక్క స్త్రీలు మరి వేరే వేరే చోట్ల ఉద్యోగాలు చేస్తున్నారు ఇల్లులు వేరే చోట ఉన్నాయి మమ్మల్ని చాలా శ్రమ పడుతున్నామండి అనుకునేటటువంటి వాళ్ళకి కొంచెం ట్రాన్స్ఫర్లు మీకు దగ్గరగా రావడానికి అవకాశాలు ఉన్నాయి శుక్రుడు మీకు కరుణిస్తున్నాడు అనమాట ఫిబ్రవరి రెండు వరకు ఏ రాశి వాళ్ళు కూడా మాట్లాడడానికి లేదు మాట్లాడితే తోలు తీసేస్తాడు శుక్రాచారుడు కాబట్టి ఆడవాళ్ళతో చాలా జాగ్రత్తగా ఉండాలా బా భార్యని మాటలు వాళ్ళు ఏం చేసుకుంటే దూదు పెట్టేసుకోండి చెవిలో ఏమి వాళ్ళు కొనుక్కుంటున్నా మీరు ఏమి గొడవలు పెట్టుకోవద్దు మరి ఈ విధంగా భార్యాభర్తల మధ్య కాస్త అసంతృప్తి అనేటటువంటిది ఉంటుంది ఎత్తి పొడుపు మాటలు మాట్లాడతారండి కేవలం తల్లైనా చెల్లైనా ఎవరైనా ఆడొచ్చు భార్య కాదు మరి ఆ గొడవలు పెట్టుకోవద్దు మిథున రాశి వారికి కాబట్టి ఇళ్ళులు కొంటారు స్థలాలు కొంటారు ఇవన్నీ కామన్ ఇవన్నీ కూడా అలాగే మీ యొక్క వివాహాలు దగ్గరికి వచ్చేసరికి శుక్రమోఢంలో కూడా చాలామంది ముహూర్తాలు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు అంటే వీళ్ళ పిల్లలకి శుక్రమోడం వెళ్ళిన తర్వాత మే నెలలో వివాహాలు అవడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క పాల పా పరిశ్రమ పాడి రైతులు ముఖ్యం మనకి పాడి పరిశ్రమ వాళ్ళకి మంచిగా క కలిసి వస్తుంది అలాగే వ్యవసాయం చేసేటటువంటి వాళ్ళకి నర్సరీలు ఈ బిజినెస్లు అన్నీ కూడా చిన్న చితక ఉద్యోగాల దగ్గర నుంచి పెద్ద ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి విదేశాలు పిచ్చి ఎక్కువైపోయింది అందరూ డబ్బు డబ్బు వెనకాల పరిగెడుతున్నారు కాబట్టి విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళందరూ కూడా విదేశాలకు వెళ్ళండి అండ్ తల్లిదండ్రులకు ఒక సూచన ఏంటంటే విదేశాలకు ఎక్కువ ఎంకరేజ్ చేయకండి ఎందుకంటే మీ కాలు చేయి వంగిపోయినప్పుడు వాళ్ళు రాలేరనమాట హార్ట్ అటాక్లు వచ్చినా ఇవి మీకు వాళ్ళు రారు తర్వాత మీరేమో పిల్లలు డెవలప్ అవ్వాలి పిల్లలు డెవలప్ అవ్వాలని విదేశాల్లో మీరు డో డబ్బులు కట్టేసి పంపిస్తూ ఉంటారు ఇక్కడ మీకు పోటీ పోటీ ఇవ్వనండి భారతదేశంలో ఇచ్చి సీట్లు తెచ్చుకోవాలి ఇక్కడే సెటిల్ అవ్వాలి ఆ విధంగా ఆ దిశగా మీరు వెళ్ళండి ఎందుకంటే చాలామంది విదేశాలకు పంపించినటువంటి వాళ్ళు పాపం హార్ట్ అటాక్లు వచ్చిన తండ్రి చనిపోయినా కూడా రాలేని పరిస్థితులు బిల్లులు మూడు సంవత్సరాలకు ఒకసారి కన్న తల్లిదండ్రులను చూడడానికి మూడు సంవత్సరాలకు వరకు కానీ రాలేనటువంటి వాళ్ళు వందల మంది ఉన్నారు అంటే ఇవన్నీ ప్రాక్టికల్గా ఆలోచించండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మనకి తారా అమ్మవారు కావాలండి గురుబలం లేదు అసలు వీళ్ళకి తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి తారా అమ్మవారి యొక్క మంత్రజపం చేయండి అలాగే జీడిపప్పు జీడిపప్పు కర్రీ చేసి చక్కగా తారా అమ్మవారికి నైవేద్యం పెట్టండి అండ్ ఆ యొక్క పా ఇంతకుముందు మనం ఏం చేసేవాళ్ళం పెసరపప్పు వేసి అన్నంలో నివేదన పెడతాం ఏ గుడైనా ఇప్పుడు పెసరపప్పు అందరూ కూడా మీరే కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరిగిపోయింది కదా ఇప్పుడు దేవుళ్ళు కూడా పెసరపప్పు అవి కుదరదు మీరు జీడిపప్పు పెట్టాలన్నమాట కాబట్టి జీడిపప్పు కర్రీతో అమ్మవారికి నివేదన చేయండి పేదవాళ్ళందరికీ కూడా దానాలు చేయండి వికలాంగులను బాగా చూసుకోండి వికలాంగులు పేదవారు సాధువులు వాళ్ళు అడగరు మీరే వెళ్ళి ఇవ్వాలి పేదవారికి ఇది నేర్చుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభమస్తు లేదా పెసరపప్పు అన్నం పెట్టేసి కోటి రూపాయలు ఇమ్మని అడుగుతున్నారు జీడిపప్పు డైలీ జీడిపప్పు పెట్టాలి ఈరోజు రోజు సాయంత్రం గురుగారు మీకు జీడిపప్పు కర్రీ